Myself in my bathroom in front of my mirror. It's just an act that I put up to myself.
Hi friends, నా పేరు వెంకట్. నేను Law of Attraction కోచ్ని ఫ్రమ్ విజయవాడ. ఇప్పుడైతే అసలు Alia Bhatt ఎట్లా మేనిఫెస్టింగ్ చేసిందో ఈ వీడియో తెలుసుకుందాం. మేనిఫెస్టింగ్ అనేది Alia Bhatt మిర్రర్ టెక్నిక్ అయితే యూజ్ చేసింది. తను ఏదైతే అనుకుందో అది డైలీ మిర్రర్లో అయితే ప్రాక్టీస్ చేసేది. తనైతే యాక్టర్ కావాలనుకుందో డైలీ ఆ యాక్టర్ ఆల్రెడీ అయిపోయినట్టు మిర్రర్ ముందుకెళ్ళి తనైతే ప్రాక్టీస్ చేసేది అండ్ అఫర్మేషన్ చేసేది. డైలీ అది చేసినట్టు ఆస్కారు చేతిలో పట్టుకున్నట్టు అని మిర్రర్ ముందుకైతే వెళ్ళి అయితే ప్రాక్టీసెస్ చేసేది. ప్రతి ఒక్కరు కూడా ఈ టెక్నిక్ అయితే యూజ్ చేస్తారు. లేడీస్ ఎక్కువ యూజ్ చేస్తారు మిర్రర్ టెక్నిక్. సో ఆల్రెడీ ఇంకోటైతే అనుకుంది, గుస్సి చీర ఉంటుంది కదా మనకి అమెరికన్ కంపెనీలో, ఆ గుస్సి శారీ అయితే తను అయితే వేసుకోవాలని అయితే అనుకుంది. అది కూడా మేనిఫెస్టింగ్ అయితే చేసింది. అది 2025లో అదైతే రియాలిటీలోకి అయితే వచ్చింది. ఏదైనా సరే రియాలిటీకి వస్తుంది, కాకపోతే కొంచెం అయితే టైం అయితే తీసుకుంటుంది. సో మీరైతే వర్రీ అయితే కాకూడదు. ఎప్పుడు మనం అఫర్మేషన్స్ అనేవి చేస్తూనే ఉండాలి, ఎక్కడ కూడా ఆపకూడదు. అండ్ బాలీవుడ్లో ప్రతి ఒక్కళ్ళు ఉపయోగిస్తారు. అండ్ Alia Bhatt కూడా అండ్ రణ్వీర్ సింగ్ని అయితే, రణ్వీర్ కపూర్ని అయితే మేనిఫెస్టింగ్ అయితే చేసింది. సో ఆల్రెడీ తనతో మ్యారేజ్ అయిపోయినట్టు ప్రజెంట్ అయితే ఉంది. ఆల్రెడీ తనే లైఫ్ పార్ట్నర్గా అయితే అనుకుంది. సో అదే మేనిఫెస్టింగ్ అయితే చేసింది. సో ఇది everything possible law of attraction మేనిఫెస్టింగ్లో quantum manifesting అనేది చాలా పవర్ఫుల్. ఇది ఇండియాలో చాలా తక్కువ చెప్పేవాళ్ళు, ఒకటి ఇద్దరు అయితే ఉన్నారు ఇండియాలో. సో మామూలు మేనిఫెస్టింగ్ అయితే ఎవరైనా చెప్తారు, క్వాంటమ్ మేనిఫెస్టింగ్ అనేది కొద్దిగా కష్టం అనమాట. సో వాళ్ళకైతే మెంటర్స్ వాళ్ళందరూ ఉంటారు. మరి మీకున్నారా? నో ప్రాబ్లం, నేనైతే మెంటర్కి అయితే ఉంటాను. సో మీరైతే లో ఫీజుకే నేనైతే హైర్ చేసుకోవచ్చు. ఏమన్నా డౌట్స్ ఉంటే అయితే నాకైతే కాల్ చేయొచ్చు, నేనైతే చెప్తాను. సో నా వాట్సాప్ నెంబర్ అయితే అక్కడ ఉంటుంది, దానికైతే కాల్ చేయొచ్చు. ఎవ్రీథింగ్ పాసిబుల్ లా ఆఫ్ అట్రాక్షన్లో మీరు కూడా డైలీ అఫర్మేట్ చేయండి. ఎక్కడ కూడా నెగిటివ్ థాట్స్ రానివ్వకండి. మన సబ్ కాన్షియస్ మైండ్లో ఫ్రెష్ అయ్యేటట్టు చేయండి. అండ్ ఎవ్రీథింగ్ పాసిబుల్ అని అనుకోండి. సిచ్యువేషన్స్ ఎట్లా ఉన్నా సరే అవి జస్ట్ 1 డే 2 డేస్లోకి నార్మల్ అయితే అయిపోతాయి. సో మీరైతే వాటి గురించి వరీ అయితే అవ్వకండి. మన రియాలిటీని మనమే క్రియేట్ చేసుకుంటున్నాం. లైక్ అట్రాక్ట్ లైక్, అంతే. ఉంటాను friends, bye. Thank you for watching.